ddcnews కి స్వాగతం. కురుపాం మండలం బుడ్డిగూడ, తీయాలగూడ, తాడిగండ, జలుబుగూడ, మామిడి మానుగూడ, చింతమానుగూడ, కొత్తూరుగూడ, కేదారిలంక గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించాలని, రోడ్లు వేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు సుందరయ్య భవన్ నుంచి ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన సంఘం ఆధ్వర్యంలోని గిరిజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా గిరిజన సంఘం జిల్లా నాయకులు ఎం శ్రీను, అడ్డమేశ్వరరావు మాట్లాడారు. కురుపాం, గుమ్మలక్ష్మీపురం మండలాల గిరిజనులకు మంచినీటి సౌకర్యం ఇంతవరకు కల్పించడం లేదని అన్నారు. గిరిజనులు మంచినీరు లేకపోవడంతో గెడ్డలు, వాగులు, వంకలు నీరు తాగుతున్నారు. కానీ వాటి వల్ల మలేరియా, డయేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు కూడా గిరిజన ప్రాంతంలోని విపరీతంగా వస్తున్నాయని అన్నారు. కురుపాం, గుమ్మలక్ష్మీపురం, పార్వతీపురంలలో ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటళ్లు నిండిపోయాయని అన్నారు. గిరిజనులకు సరైన వైద్యం అందక చనిపోతున్నారని అన్నారు. అలాగే వారిపై జరిగినటువంటి గ్రామాలకు రోడ్ల సౌకర్యం కూడా లేదని, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే డోలీలతోటి కిందికి తీసుకొని రావాలని అన్నారు. ఇప్పటికైనా మరి గిరిజనులకు మంచినీటి సౌకర్యం, రోడ్ల సౌకర్యం కల్పించాలని అన్నారు. లేకపోతే రానున్న రోజుల్లో గిరిజనులను కదిలించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. అనంతరం పీఓ విష్ణుచరణ్కి మెమోరాండం ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు, సాంబమూర్తి, ఉమా పాల్గొన్నారు.
కల్పించాలి, కల్పించాలి. గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. అధికారులు వచ్చి సమాధానం చెప్పాలి. అధికారులు వచ్చి అన్న సమాధానం చెప్పాలి. అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాలి. అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాలి. మంచినీటి సౌకర్యం కల్పించితే పోరాడుతాం, పోరాడుతాం.